జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి వారం నుండి మన ఈ ప్రవచన ధారావాహికలో యోగ వాసిష్ఠ రామాయణాన్ని కూడా ప్రవచించుకుంటున్నాం. ఈ యోగ వాసిష్ఠ రామాయణంలోని మధురిమ మరికొంత ఆస్వాదిద్దాం. భగవద్గీతని వ్యాస భగవాను మనకి ఏ విధంగా అందించారో ఈ వశిష్ఠ గీతని వాల్మీకి మహర్షి అందించారు. ఈ వాసిష్ఠ శాస్త్రానికే మోక్షోపాయము అని కూడా పేరుంది. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం శ్రీవశిష్టం నతాస్మః. శ్రీవశిష్టం నతాస్మః. స్వామి విద్యాప్రకాశానందగిరి గారితో పాటుగా మనం కూడా ఇంతటి గొప్ప అమృతాన్ని అందించిన వశిష్ఠ మహర్షికి ప్రణామం చేసుకుంటూ అమృతతుల్యమైనటువంటి వాక్యాలని కొన్ని మనం విందాం. ఇంతగా నేను ఎందుకు తపన పడుతున్నాను అంటే, మనలాంటి అతి సామాన్యులు కూడా అతి సులభంగా ఈ సంసార సముద్రాన్ని ఇది విన్నంత మాత్రాన దాటగలరు. ఆత్మజ్ఞాన ప్రబోధాయ శాస్త్రం శాస్త్రవిదాంవర కిం నామ తత్ప్రధానం స్యాద్యస్మిన్ జ్ఞాతే న శోచ్యతే. మహానుభావ గురుదేవ, దేనిని తెలుసుకుంటే జీవుడు మరల దుఃఖింపడో, మరల జన్మని పొందడో, అట్టి జన్మరాహిత్యానికి కారణమైనటువంటి శాస్త్రము ఏదో, అట్టి జ్ఞాన ప్రబోధము ఏదో, అందులో ఏది ప్రధానమైనదో మాకు చెప్పండి, నేను నా జనులందరూ కూడా తరిస్తాము అంటూ మనందరి కోసం రామచంద్రమూర్తి శ్రీరామచంద్రమూర్తి వశిష్ఠ మహర్షిని కోరారండి. ఎప్పుడైతే 16 సంవత్సరాలు కూడా నిండని ముక్కుపచ్చరాల్ని శ్రీరాములు ఈ విధంగా అడగగానే వశిష్ఠ మహర్షి ఏమన్నారో తెలుసా? నాయనా రామ, అతి సామాన్య మానవులు కూడా స్వయముగా తమ జీవన్ముక్త స్థితిని తాము పొందే విధమైనటువంటి చక్కటి ఆత్మతత్వ జ్ఞానాన్ని ఒకప్పుడు బ్రహ్మదేవులు మాకు చెప్పారు. ఆ మహాతత్వాన్ని విశ్వామిత్ర మహర్షి నీకు చెప్పమన్నారు. అప్పుడు బ్రహ్మదేవుల ద్వారా నేను విశ్వామిత్ర మహర్షి విన్నటువంటి జ్ఞానోపదేశాన్ని నీకు చెబుతాను. నీ ద్వారా సమస్త జాతి కూడా తరిస్తుంది. ఇది నాకు ఆ భగవానుడు ఇచ్చినటువంటి గొప్ప అదృష్టము. నాకు తెలిసినంతవరకు ఇంతకంటే మోక్షోపాయాన్ని ఇచ్చేటువంటి శాస్త్రము గ్రంథము ఏదీ లేదు. అట్టి ఉత్తమోత్తమమైనటువంటి జ్ఞాన సంపద నీకు అందిస్తాను అంటూనే శ్రీరామ, ఏ శ్రేయమును తండ్రి కానీ తల్లి కానీ సుకృతములు కానీ గురువు కానీ చేయలేనటువంటి గొప్ప సుకృతాన్ని ఈ గ్రంథం ద్వారా నీవు పొందగలుగుతావు. సామాన్యుల దగ్గర నుంచి కూడా పొందగలుగుతారు. ఈ సంసార భ్రమ నశించడానికి ఇంతకంటే ఉత్తమమైనటువంటి శాస్త్రము ఏదీ లేదు అంటూ పరమానంద భరతుడే వశిష్ఠ మహర్షి రామచంద్రునితో అన్నారండి. అంత గొప్ప ఉత్తమోత్తమమైనటువంటి అమృతమైనటువంటి తత్వోపదేశాన్ని రామచంద్రునితో పాటు మనందరము కూడా శ్రద్ధగా విని ఈ సంసార నాటక రంగం నుంచి బయటపడి సుఖ సంతోషాలతో జీవిద్దాం. అయితే స్నేహితులారా, ఇంతవరకు మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా వారికి చెప్పండి వీరికి చెప్పండి అని నేను చెప్పలేదు. కానీ ఈ యోగ వాసిష్ఠ రామాయణము సమస్త ప్రజానీకము విని తరించడానికి చాలా సులభమైంది కనుక దయచేసి ఇది మీరు శ్రద్ధగా విని మీ వారందరితోటి కూడా పంచుకోండి. చాలా యుక్తియుక్తమైనటువంటి అమృతతుల్యమైనటువంటి మహా గొప్ప గ్రంథము. రామరసాన్ని జురితే ఎంత ఆనందం వస్తుందో అంతకంటే మించినటువంటి ఆనందాన్ని మీరు దీంట్లో పొందగలుగుతారు. అరటిపండు వలిచి చేతిలో పెట్టినా అది కూడా గట్టిగా ఉంటుందేమో తెలియదు. అంతకంటే కూడా సులభమైనటువంటి రీతిలో మనం జ్ఞాన మార్గాన్ని పొందగలుగుతాము. అందుకే వశిష్ఠ మహర్షి ఓసారి పువ్వును నలిపినా కూడా శ్రమ పడతామేమో, కానీ మోక్షాన్ని పొందటానికి అంత శ్రమ కూడా అవసరం లేదు అంటూ శ్రీరాముడికి చెప్పడం జరిగిందండి. ఇందులో చివరి ప్రకరణమైనటువంటి నిర్వాణ ప్రకరణంలో మరిష్యామి మరిష్యామి మరిష్యామీతి భాషసే భవిష్యామి భవిష్యామి భవిష్యామీతి నేక్షసే అని అనవేమిటి అన్నారు. అంటే దాని అర్థం నేను మరణిస్తాను, నేను మరణిస్తాను, నేను మరణిస్తాను ఇలా అంటావేంటి? సాక్షాత్తు మహారాజు పుత్రుడైన నీవే ఇలా మాట్లాడితే సామాన్యుని సంగతి ఏమిటి? మరిష్యామి కాదు, నేను జీవిస్తాను, నేను మరణరహితుణ్ణి ఉంటాను, నేను దానికి కావలసినటువంటి మార్గాన్ని నేర్చుకుని అందరికీ ఉపదేశిస్తాను, మార్గదర్శకుడిని అవుతాను అంటూ ఉండు రామ అంటూ వశిష్ఠ మహర్షి చెప్పారండి. నిజంగా ఈ మాట వింటే ఈ మాట రామచంద్రమూర్తి అన్నారా అని మనం అనుకుంటాం. రామచంద్రమూర్తి అన్నారు అని వశిష్ఠ మహర్షి చెప్తున్నారు. ఇది యథార్థం. అయితే ఇంత గొప్ప సత్యాలని తెలుసుకోవాలంటే నేను మీ అందరితోటి పంచుకోబోయే ఈ రమ్యమైనటువంటి యోగవాసిష్టాన్ని తప్పకుండా శ్రద్ధగా వినండి. ముందు ముందు ఓపుకున్నా లేకపోయినా కూడా ఇది మననం చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ ధన్యులు అవుదాం. కేవలం కథలు కాదు, కథలలోని జ్ఞానాన్ని మనం ఆకలింపు చేసుకుందాం. ఇలా చెబుతున్నానని నా మీద కోపం తెచ్చుకోవద్దు. మానవ జన్మ ఎత్తిన మనందరము కూడా చక్కగా తరించాలి, ఉద్ధరింపబడాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అని మాత్రమే నేను చెప్తున్నాను. అంతేకాదు, రమణ మహర్షులు తరచూ యోగ వాసిష్ఠాన్ని చదవమని చెప్పేవారు. అదేవిధంగా అష్టావక్ర గీతలో, సనత్సుజాతీయంలో అనేక చోట్ల కూడా ఈ యోగ వాసిష్టం గురించిన ప్రస్తావన చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇదే కాకుండా కరోనా సమయంలో టీటీడీ వారు ఈ గ్రంథంలోని కర్కటోపాఖ్యానం గురించి తరచూ చెప్పేవారు. విన్నంత మాత్రాన వారికి దోషాలు పోతాయని చెప్పేవారు. ఇలాంటి అమృత కలశాన్ని ఆస్వాదిద్దాం అందరం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.